ఇచ్చి వచ్చారు? కేసీఆర్ చేతికి ఇచ్చి కేసీఆర్ని కాంగ్రెస్ ముందు నుంచోబెట్టారు.
ఓకే. హ్మ్.
తద్వారా అక్కడ కేసీఆర్ డామినేషన్ జరిగి కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారంటే ఇళ్లలో ఇళ్ళ కొట్లాట వల్ల.
హ్మ్.
ఇప్పుడు ఆ కొట్లాటల్ని పక్కన పెట్టించి అధినాయకత్వం దగ్గరికి దూరి సక్సెస్ అయినోడు రేవంత్ రెడ్డి.
హుహు. హ్మ్.
ఆ నాయకుడిలో ఉండే చొరవ అనేది ముఖ్యం.
హ్మ్.
ఇక్కడ అట్లాగా నేను గెలవగలను, నేను గెలిపించగలను అన్న దమ్మున్నోడు ఎవడున్నాడు?
హ్మ్.
మేబీ ఇవాళ సక్సెస్ అయితే ఫ్యూచర్లో పురంధేశ్వరి కానీ పరిపూర్ణానంద్ కానీ అవుతారు.
హ్మ్.
ఎందుకంటే పైన వాళ్ళతోనూ కాంటాక్ట్స్ ఉన్నాయి, కింద వాళ్ళతోనూ కాంటాక్ట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ పరిపూర్ణానంద్ ఇంతవరకు పార్టీ యాక్టివిటీలో సీరియస్గా ఇన్వాల్వ్ అంటే ప్రచారం చేసి పెట్టారు.
హ్మ్.
ఆయనకు ఉన్నటువంటి అంటే గ్రౌండ్ లెవెల్ వర్కింగ్ కాన్సెప్ట్లో ఆయన ఎప్పుడూ చేరల.
అదే. హ్మ్.
అంటే నియోజకవర్గాలు ఇవన్నీ కూడా ఆయనకు ఆ బాధ్యత కూడా ఇవ్వలేదు.
హ్మ్.
ఇస్తే ఆయనకి తెలుసు. ఇక్కడ ఏంటంటే స్వార్థము, స్వలాభము, సామాజిక కోణం, ఈ మూడింటిలో సామాజిక కోణంతో ముందుకు వెళ్తే సక్సెస్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
స్వార్థం లేకపోతే సక్సెస్ కాదనుకునేటటువంటి తరహా ఒక రకం ఉంటుంది.
హ్మ్.
అంటే నేను బాగుపడాలి ముందు, ఆ తర్వాత నా పార్టీ బాగుపడాలి, ఆ తర్వాత మిగతా చూసుకుందాం అనుకుంటాం వేరు.
హ్మ్. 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 హ్మ్.
ముందు పార్టీ బాగుపడాలి, ఆ తర్వాత రాష్ట్రం బాగుపడాలి, ఆ తర్వాత నేను బాగుపడాలి అనేటువంటి కాన్సెప్ట్ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వీళ్ళల్లో ఎవరికి ఉంది అనేటువంటిది రేపటి ఎలక్షన్ల తర్వాత తేలుతుంది.
అవును. రేపొద్దున తర్వా ఫలితాల తర్వాత. కానీ ఒక సీరియస్ పొలిటీషియన్‌నే చూడలేకపోతున్నారా పరిపూర్ణానంద లాంటి నాయకుల్లో స్వామీజీలు గా ఉన్నారు కాబట్టి?
వాస్తవంగా ఆయన సీరియస్ పొలిటీషియన్ కాదు ఇంతకు ముందు అయితే, అంటే ఆధ్యాత్మికవేత్త.
అవును. హ్మ్.
ఆయనకైతే హిందూపురం అనేటువంటిది అదొక ఫీలింగ్ పడిపోయింది, అది హిందూ అని ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
భారతదేశం మొత్తం మీద ఐదు వందల నలభై నాలుగులో ఒకే ఒక్క హిందూ అనే పేరుతో ఉన్న ఏకైక పార్లమెంట్ నియోజకవర్గం కాబట్టి
అంటే ఇప్పుడు ఆయనకి ఇస్తే అదే ఇవ్వాలి. అంతే అదే కావాలి. ఇంక వేరే దాన్ని ఆయన తీసుకోరు.
ఇంకేం అడగట్లేదు ఆయన.
ఒకవేళ ఏ వైజాగ్ ఇస్తాం లేదంటే కాకినాడ ఇస్తాం అంటే తీసుకోరు.
ఆయన ఆయన అడుగుతుంది హిందూపురం అంతే.
హ్మ్.
వీళ్ళు ఇస్తే తీసుకుంటారు, లేకపోతే మేబీ సైలెంట్ కూర్చుంటారు.
హ్మ్.